Mega brother Nagababu అనుకున్నది సాధించారు. రాజ్యసభ మిస్ అయినా త్వరలో ఏపీ క్యాబినెట్లో చోటు దక్కించుకోబోతున్నారు. జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోనున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. రాజ్యసభకు టీడీపీ ఇద్దరు అభ్యర్థులను ప్రకటించడంతో నాగబాబుకు మంత్రి పదవి ఇచ్చి సంతృప్తి పరచాల్సి వచ్చింది. జనసేనలో చురుగ్గా పనిచేస్తున్న నాగబాబు ప్రస్తుతం ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. మొన్నటి ఎన్నికల్లో అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయాలని చివరి నిమిషం వరకు నాగబాబు ప్రయత్నిస్తూనే ఉన్నారు. అనకాపల్లి బీజేపీ కోటాలో సీఎం రమేష్కి కేటాయించడంతో నాగబాబు నిరాశపడ్డారు. 2014లో నర్సాపురం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన నాగబాబు తనకు ఏదో ఒక పదవి ఇవ్వాలని Pawan Kalyan పై ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. నాగబాబుకి రాజ్యసభ ఇప్పించడానికి పవన్ చివరి నిమిషం వరకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఢిల్లీ కూడా వెళ్లి ప్రధాని అమిత్ షాలతో మాట్లాడి వచ్చారు. కానీ ఖాళీ అయిన రాజ్యసభ సీట్లు మూడింటిలో 2 పాత వాళ్లకే ఇవ్వటంతో నాగబాబుని అకామిడేట్ చేయలేకపోయారు. చివరకు పవన్ ఒత్తిడితో నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వటానికి చంద్రబాబు అంగీకరించారు. నాగబాబుకి మొదట మంత్రి పదవి ఇచ్చి 6 నెలల్లో ఎమ్మెల్సీ చేస్తారు. సీఎం చంద్రబాబు నిర్ణయంతో త్వరలోనే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు నాగబాబు. ఏపీలో అసెంబ్లీ స్థానాల సంఖ్యను అనుసరించి 25 మంత్రి పదవులకు అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం మంత్రివర్గంలో 24 మంది ఉన్నారు. జనసేన నుంచి Pawan Kalyan, కందుల దుర్గేష్, నాదెండ్ల మనోహర్ మాత్రమే మంత్రులుగా ఉన్నారు. అయితే కూటమి పొత్తుల్లో భాగంగా జనసేనకు 4, బీజేపీకి ఒక మంత్రి పదవి ఇవ్వాల్సి ఉంది. భర్తీ కావాల్సిన ఆ ఒక్క స్థానం జనసేన నుంచి ఖరారు కావాల్సి ఉంది. అందుకే నాగబాబును మంత్రిమండలిలోకి తీసుకోవాలని నిర్ణయించారు సీఎం. ఒకే మంత్రివర్గంలో సొంత అన్నదమ్ములు ఒకేసారి మంత్రులుగా ఉండటం ఓ రికార్డ్. ఇది నాగబాబు, Pawan Kalyan సాధించారు. అంతేకాదు, ఒకే కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు మంత్రులుగా ఉండటం ఇంకొక రికార్డ్. 2012లో చిరంజీవి మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో కేంద్ర టూరిజం మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు పవన్, నాగబాబు, చంద్రబాబు రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రులుగా ఉంటున్నారు. ఇది కూడా ఓ రికార్డే.